కామారెడ్డి జిల్లాలో వరద పరిస్థితులపై రాష్ట్ర పంచాయతీరాజ్ అభివృద్ధి మహిళ శిశు సంక్షేమ శాఖ మంత్రి మరియు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క గురువారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ జుహీరాబాద్ ఎంపీ సురేష్ షెడ్కర్ జిల్లా జిల్లా కలెక్టర్ ఆశే సంఘ్వాన్ జిల్లా ఎస్పీ రాజేష్ చంద్రతో పాటు అన్ని విభాగాల జిల్లా అధికారులు పాల్గొన్నారు జెసిపిలు పెట్టి బయటికి డైవర్ట్ చేయడము తర్వాత వాళ్ళ ఇల్లు పచ్చి ఉండి లేదా బాగా మన ఇల్లు నష్టం జరిగి ఉంటే కొంత వాళ్ళ వాళ్ళకి ధైర్యం చేయడం తర్వాత బయటికి రాకుండా ఏది వాగుల దగ్గర అట్లా ఇరిగేషన్ వాళ్ళు కూడా అలర్ట్ ఉండమని చెప్పాలి ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి ఎక్కడెక్కడ వాగులు ఉన్నాయి చెరువులు ఏమైనా డ్యామేజ్ అవుతాయా ఎట్లా ఉంది చూసుకొని ఆ కింద చెరువుల కింద ఉన్నటువంటి పబ్లిక్ ను కూడా అలర్ట్ చేయడం అక్కడ నుంచి షిఫ్ట్ చేసుకోవడం తర్వాత వాయిస్ రికార్డ్ చేసి ఆ మండలాలలో అన్ని గ్రామాలకు చేరేటట్టుగా తడిచిన ఇళ్లలో ఉండొద్దు అదే విధంగా కరెంట్ పోల్స్ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి తర్వాత డ్రింకింగ్ వాటర్ మనము అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి మొత్తం నిరాశ వాళ్ళు ఎవరైతే ఆరు వందల మంది ఉన్నారో వాళ్ళకు ఫుడ్ కానీ వాటర్ గానీ మంచిగా ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేయాలి తర్వాత ఆర్ఆర్బిఆర్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ తిరిగి అవన్నీ నోట్ చేసుకోమని చెప్పారు వర్షం తగ్గినా కూడా వాళ్ళను పబ్లిక్ ఇబ్బంది లేకుండా రెస్క్యూ చేయడము తర్వాత ఊర్లన్నీ విలేజ్ కొద్ది వాటర్ లేకుండా డైవర్ట్ చేయడం బయటకు వెళ్ళిపోయే విధంగా తర్వాత అగ్రికల్చర్ వాళ్ళు కూడా అది ఏమేమి అయింది అయ్యింది కూడా తర్వాత మట్టి మొత్తం బ్లీచింగ్ పౌడర్ అవి అట్లాంటివి కూడా క్రే చేయాలి ఎక్కడికక్కడ మీరు మేము అక్కడికి వచ్చిన తర్వాత ఓన్లీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందుబాటులో ఉండండి మిగతా వాళ్ళందరూ గ్రౌండ్ లో ఉండండి ఎక్కడ అక్కడ